ఇది కర్రీ కాదు ఇది.
మరి పీతలు ఎలా చేయాలో చూపించమ్మా నా సబ్స్క్రైబర్స్కి. అసలు ఇవి వీటిని పీతల్ని చూసి కొన్ని సంవత్సరాలే అయిపోయింది. ఎందుకంటే మేము ఉన్న దగ్గర పీతలు అటువంటివి మ్యాక్సిమం దొరకవు. దొరకాలంటే ఎక్కడికో వెళ్ళ. అమ్మ చీమ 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 చూడు, చీమే చూడు, చీమ చూడ.
ఏది?
చాలా ఇయర్స్ అయిపోయింది మేము ఉన్న దగ్గర అంత దొరకవు. దొరకాలన్నా ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలి. సడన్గా మా మమ్మీ కిచెన్లో చేస్తుంటే చూశాను, నాకు చాలా ఇష్టం.